దేశవ్యాప్తంగా మోడీ గారైతే మరో సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారు. డిసెంబర్ 31వ తేదీ నుంచి వీటి ధరలు అనేవి పెరగబోతున్నాయి. మరికొన్ని వాటిల్లో ముఖ్యమైనదైతే తగ్గబోతుంది. సో నిత్యావసరాలు మరియు మన రోజువారీ వాడుకునే వాటిల్లో కూడా ఈ మార్పులు చేర్పులు అయితే చోటు చేసుకుంటాయి. అవేంటో చూద్దాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళితే దేశవ్యాప్తంగా మోడీ గారైతే ఎన్నో సంచలనమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉన్న విషయం మనకి తెలిసిందే. సో ఇప్పుడైతే ప్రజెంట్ దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలైతే జరగబోతున్నాయి కాబట్టి మనకి పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి నిత్యావసరం మనం వాడుతూ ఉంటాం. సో వాటికి సంబంధించి ధరలు అనేవి తగ్గుతాయనే న్యూస్ అనేది ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంది. దాదాపుగా 10 రూపాయల వరకు తగ్గే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి లోక్సభలో ఎన్నికల సమయానికి చూడాలి. ఇక నెక్స్ట్ మనకి బాగా మంచి సీజన్లో టమాటా కానీ లేదా ఉల్లిగడ్డలకు సంబంధించి కానీ రేట్లు అనేవి భారీగా పెరిగాయి. సో ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు వీటి ధరలు అనేవి కంట్రోల్లోకి తీసుకొచ్చాయి. ఇప్పుడైతే ప్రజెంటు మనకి టమాటా మరియు కందిపప్పు లేదా ఇతర ఇతర ఈ ఉల్లిగడ్డలు ఏవైతే నిత్యావసర సరుకులు ఉంటాయో వీటి రేట్లు అనేవి అందుబాటులో ఉన్నా కానీ డిసెంబర్ 31 తర్వాత వీటి ధరలు అనేవి భారీ ఎత్తున పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు విశ్లేషకులు. సో దాదాపుగా 200 నుంచి 300 రూపాయల వరకు అమ్మే ధరలు వస్తాయని చెప్తూ ఉన్నారనమాట. సో ఎవరైనా కానీ ఉంటే ఇది కొంచెం ఇంపార్టెంట్ అనుకోండి. ఎందుకంటే చాలా వరకు ఇళ్లలో ఇవి రెండు మ్యాక్సిమం వాడుతూ ఉంటారు. ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ ఎల్లిపాయలు కానీ ఇవన్నీ జాగ్రత్తగా యూజ్ చేస్తూ ఉండండి. ఇక నెక్స్ట్ అయితే మనకి దాదాపుగా కార్తీక మాసం అయితే ముగిసిపోయింది. ఇప్పుడంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ అయితే వస్తుంది. ఈ సీజన్లో భాగంగా మనకి చికెన్ మరియు ఎగ్స్కి సంబంధించి రేట్లు అనేవి భారీగా పెరిగిపోతున్నాయి. ఒకప్పుడు ఉండే గుడ్డు ధర ఇప్పుడు దాదాపుగా 7 రూపాయలు పలుకుతూ ఉంది. చికెన్ ధరలు కూడా మనకి చికెన్ల సీజన్ వచ్చేసింది కాబట్టి వీటి ధరలు కూడా మనకి భారీ ఎత్తున పెరుగుతూ ఉన్నాయి. మొన్నటిదాకా 100 రూపాయలు, 120 రూపాయలు అమ్మిన చికెన్ ఇప్పుడు 250, 300 రూపాయలకు కూడా కేజీ వెళ్ళిపోతూ ఉంది. సో ఇవి డిసెంబర్ నుంచి మారే అంశాలు.